ఇవ్వాలి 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 ఇవ్వాలి. ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షుల ఐక్యత. ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణాలు, ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణాలు. ఎస్ఎల్ఎఫ్ ఐక్యత, ఎస్ఎల్ఎఫ్ ఐక్యత.
ప్రస్తుతం ఇక్కడ Prajavani కి సంబంధించి మహిళా సమైక్య అధ్యక్షులు ఇక్కడికి రావడం జరిగింది. వారి సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు ఎల్ రూప్ సింగ్ అండి. నేను తెలంగాణలో ఉన్నటువంటి యావత్ మహిళా సమైక్య అధ్యక్షుల సంఘానికి గౌరవాధ్యక్షుడిని. ఈరోజు ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మెమోరాండం సమర్పించాం ఈ Prajavani సందర్భంగా. అంటే మహిళా సమైక్య అధ్యక్షులంటే ప్రతి అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థల్లో పనిచేసేటువంటి మహిళా సమాఖ్యలు ఉంటాయి, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి మహిళా సమాఖ్యలు ఉంటాయి. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఏమో సుమారు ముప్పై ఏడు వేలు, అవి పద్దెనిమిది వేలు పట్టణ ప్రాంతపు మహిళా సమాఖ్యలు. అంటే సుమారు ఇరవై నాలుగు వేల మంది తెలంగాణ రాష్ట్రంలో మహిళా సమైక్య అధ్యక్షులు ఉన్నారు. వీళ్ళ చేతిలో అరవై ఏడు లక్షల మంది మహిళా సంఘ సభ్యులు ఉంటారు. వీళ్ళంతా కూడా ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయాన్ని అటు మహిళా సమాఖ్యలకు, మహిళా సంఘ సభ్యులందరికీ కూడా మరి చేరవేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజావ్యాపితంగా విస్తరించడంలో, ప్రచారం చేయడంలో ఈ మహిళా సమైక్య అధ్యక్షులందరూ కూడా నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ప్రభుత్వ స్కీమ్లే కాకుండా మహిళల్ని గ్రూపులుగా ఏర్పాటు చేయించి వాళ్ళలో పెదు పొదుపులను అలవాటు చేసి వాళ్ళతో ప్రభుత్వపరమైనటువంటి రుణాలు బ్యాంకుల ద్వారా ఇప్పించి వాళ్ళ వాటిని తూచా తప్పకుండా రికవరీ చేయడంలో కూడా ఈ మహిళా సమైక్య అధ్యక్షులు, అంటే ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షులు అంటారు వీళ్ళను, వీళ్ళు చాలా కీలకంగా పనిచేస్తూ ఉంటారు. ఇవే కాకుండా ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వానికి అవసరమైనటువంటి సమావేశాలకు మహిళల్ని సమీకరించడంలో, ఇతర సమాజాలను అన్నింటినీ కూడా సమీకరించి ప్రభుత్వ సమావేశాల్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడంలో వీళ్ళ పాత్ర కీలకంగా ఉంటుంది. అలా పూర్తి స్థాయిలో అటు మహిళలకు ఇటు ప్రభ ప్రభుత్వాలకు వారసత్వంగా వారసులుగా పనిచేసేటువంటి వీళ్ళందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ ప్రభుత్వం వాళ్ళను గుర్తించాలి. ఇతర అంటే సెర్పు, మెప్మా అధికార యంత్రాంగంతో పాటు మేము కూడా ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తున్నాము. మమ్మల్ని మాత్రం అంటే ఎటువంటి డబ్బులు లేకుండా పూర్తిగా ఫ్రీగా ప్రభుత్వం మా సర్వీస్ సర్వీసులను వాడుకుంటున్నది. అదేవిధంగా మహిళా అభివృద్ధిలో కూడా మా సర్వీసు ఫ్రీగా ఉపయోగపడతా ఉంది. మరి మేము నిరంతరం మా సేవలు అందిస్తూ మమ్మల్ని మాత్రం ప్రభుత్వం ఎటువంటి ఆదుకోవడం లేదు. మా కనీసం నెలకు పదివేల రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలనేది ఇవాళ మహిళా సమైక్య అధ్యక్షులందరూ కూడా వచ్చి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకున్నారు. ఈ దాంతోపాటు ఇవాళ మహిళా సంఘాలకు ఇరవై లక్షల రూపాయల వరకు ఇలా రుణాలు దొరుకుతూ ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఐదు లక్షల వరకు మాత్రమే వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి నిర్ణయించుకున్నాయి, ఇస్తున్నాయి. అవి కూడా ఇంకా పూర్తిగా అందలేదనుకోండి. అయితే ఇరవై లక్షల లోను తీసుకునేటువంటి సందర్భాల్లో ఐదు లక్షలకే వడ్డీ లేని రుణాలు రావడం వల్ల పదిహేను లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో బ్యాంకులు అధిక వడ్డీని వసూలు చేస్తూ వాళ్ళ అభివృద్ధిలో మరి తగినటువంటి సహకారాలు అందడం లేదు. అందుకని ఇరవై లక్షల రూపాయలకు ఉచిత మన వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనేది ఇవాళ యావత్ మహిళా సంఘ సభ్యులందరి పట్ల ఈ సమైక్య అధ్యక్షులు కోరుతా ఉన్నారు. వీటితో పాటు ఇవాళ అటు సెర్పు చూసినా ఇటు మెప్మ చూసినా రుణాలు ఇప్పించేటప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి సీసీలు కావచ్చు, అలాగే ఇక్కడ పట్టణ ప్రాంతంలో పనిచేసేటువంటి సీసీలు కావచ్చు, వీళ్ళందరూ పది లక్షల రూపాయలు కనుక లోన్ వస్తే పదివేల రూపాయలు వీళ్ళ దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు. ఇరవై లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తే ఇరవై ఇరవై వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ఇట్లా లోన్లు ఇప్పించే కాడ యావత్ మహిళా సంఘాల యొక్క శ్రమను దోపిడీ చేసే విధంగా అటు సెర్పు ఇటు మెప్మ స్థానిక అధికారులు, లోకల్ అధికారులు ఈ మహిళా సంఘాల అధ్యక్షుల పట్ల వివక్ష చూపుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఏ సమీకరణకైనా అంటే అటు ఆర్పీలు కావచ్చు, వివోఏలు కావచ్చు, వాళ్ళు సమీకరణ చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ సమైక్య అధ్యక్షుల పాత్ర కూడా కీలకంగా ఉంటుంది. కానీ ఆ వెహికల్ పంపేటప్పుడు కానీ లేకపోతే రికార్డులో పేర్లు రాసుకునేటప్పుడు కానీ ఆ వివోఏలు లేదా ఆర్పీలు లేదా పై అధికారులు సీసీలు మెప్మా లేకపోతే పై అధికారుల అధికారులే ఆ సమీకరణ అంతా చేస్తున్నట్టు, సర్వేలు అంతా చేస్తున్నట్టు రికార్డులో రాస్తున్నారు. కాబట్టి మేము అవమానపడుతున్నాము, పని చేస్తున్నది మేము, మమ్మల్ని గుర్తించడంలో ప్రభుత్వం మరి చిన్న చూపు చూస్తున్నది, అధికార యంత్రాంగంతో చిన్న చిన్న చూపు చూస్తూ ఉన్నది. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలి, అదేవిధంగా గౌరవ వేతనాన్ని అమలు చేయాలనేటువంటి ప్రత్యేకమైనటువంటి రిప్రజెంటేషన్ను ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది.
ప్రస్తుతం Prajavani కి వెళ్ళారు కదా, లోపల అధికారులు ఏమన్నారు సార్?
మాతో చెన్నారెడ్డి గారు వైస్ చైర్మన్ మాట్లాడారు. తను ఈ అంశాలన్నింటినీ చూడారు. ఈ విషయాల్ని చూడడానికి మరి సెర్ప్ సిఓ దివ్య మేడం గారు చాలా సానుకూలంగా ఉన్నారు. తనకు ఎండార్స్మెంట్ చేస్తాను, మీరు వెళ్ళి ఆ మేడంను కలవండి, తన ద్వారా ప్రభుత్వం దగ్గరికి, సీఎం గారి దగ్గరికి మీ విషయాలు పోతాయి, నేను కూడా నా తరపున చేస్తాను అని చెన్నారెడ్డి గారు మాటిచ్చారండి.
సార్ నమస్తే సార్, నా పేరు గణిత, నేను వన్ ట్వంటీ ఫోర్ డివిజన్లో ఉంటా, అధ్యక్షురాలిని. ఏం లేదు సార్, మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి డ్వాక్రా మహిళ అంటే గ్రూపులు చేసుకుంటూ ఇంటింటికి తిరిగి మేము సంఘాలు చేసి మేము కష్టపడి ఇప్పటిదాకా మేము సంఘాలని ముందుకు తీసుకొస్తున్నాము. వాళ్ళకి రికవరింగ్ వడ్డీలు అంటే బ్యాంకు లోన్స్ ఇప్పించడం కానీ మళ్ళా తిరిగి కట్టియడం కానీ ఇలాంటి బాధ్యతలు అవే కాకుండా సోషల్ వర్క్ కూడా మేము గ్రూపులలో చేస్తుంటాం. కొన్ని అన్నీ చేసినా మాకు ఎలాంటి గుర్తింపు లేదు. ఈరోజు బ్యాంకు దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరు ఆర్పి సంతకం లేనిది లోన్స్ ఇయ్యమంటున్నారు. చేసింది మేము సంఘాలని, గ్రూపులను చేసింది మేము, ఆర్పీలను కూడా మేమే పెట్టుకున్నాము. కానీ వాళ్ళకు గౌరవవేతనం వస్తుంది, కానీ మాకు ఎలాంటి గుర్తింపు లేదు, ఎలాంటి గౌరవం లేదు, గౌరవ వేతనం లేదు. కాబట్టి మాకు చాలా అవమానంగా ఉంది ఇది. మాకు గౌరవం కావాలి, గౌరవ వేతనం కావాలని కోరుకుంటున్నాం ప్రభుత్వం.
ఇప్పుడు అధికారులను కలిసారు కదా, ఏమన్నారమ్మా?
ఏమనలేదు సార్, అది దివ్య మేడంకి ఇవ్వమని చెప్పి మాకు ఇదిగానే మాట్లాడారు, ఫేవర్గానే మాట్లాడారు సారు, బాగా మాకు స్పందించారు. Okay sir.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వన్ ట్వంటీ వన్ డివిజన్ కూకట్పల్లి.
ఉమ్. మీరు మహిళా సమైక్య అధ్యక్షురాలు.
మేము మేము మహిళా సంఘంలో ఉన్నాం.
ఆ, చెప్పండి, మీ ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారు?
ఎలాంటి సమస్యలు అంటే మాకు మహిళలకు అంత వరకు న్యాయం జరగాలి అధ్యక్షులకు.
ఉమ్.
ఎందుకంటే మేము ఇంత కష్టపడి పొద్దున్న లేస్తే మా బాధ్యతలను వదిలిపెట్టుకొని మేము ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నాము కాబట్టి మాకు గౌరవ వేతనం కావాలని కోరుకుంటున్నాం.
ఉమ్. మహిళా సమైక్య అధ్యక్షురాలు అందరూ కూడా సాలరీలు ఇవ్వాలి అనేది మీ ప్రధాన డిమాండ్.
ఆ, కావాలని కోరుకుంటున్నాం.
అది అది కాకుండా మేము పది పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్నామండి. మాకు డబుల్ బెడ్రూమ్స్ కానీ ఏమీ రాలేదు. డబుల్ బెడ్రూమ్స్ కూడా రావాలని మేము మళ్ళీ నెక్స్ట్ వచ్చి లెటర్ ఇవ్వాలనుకుంటున్నాం.
డబుల్ బెడ్రూమ్కు ఇవ్వాలని ప్రస్తుతానికైతే
ఆల్రెడీ మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో అప్లై చేసాము, కానీ మాకు రాలేదు.
ప్రస్తుతం మహిళా సమైక్య అధ్యక్షురాలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి ప్రధానంగా మీరు ఊర్లలో కానీ ఇక్కడ
మేము ఎదుర్కొంటున్న ఏం లేదండి. మా మా కింద పనిచేసే ఆర్పీలకి వేతనాలు వస్తున్నాయి, మాకు వేతనాలు రావట్లా. మేము ఆర్పీల కన్నా మేము ముందు గ్రూపులు క్రియేట్ చేసి మొత్తం డివైడ్ చేసి కష్టపడ్డాం మేము. ఆ తర్వాత ఆర్పీలకి మేము చెప్పామన్నమాట, ఇన్ని గ్రూప్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయని చెప్పాం. వాళ్ళు జిహెచ్ఎంసీ తరపున పనులు చేస్తున్నారు, వాళ్ళకి జీతాలు కూడా వస్తున్నాయి. మేము కూడా వాళ్ళతో పాటు మేము కష్టపడున్నాం, ఇప్పటికే కష్టపడుతున్నాం, కానీ మాకు ఏ వేతనాలు రావట్లా. వేతనాలు రావాలని చెప్పి మేమందరం కలిసి లెటర్ ఇవ్వడం జరిగిందండి.
నా పేరు విజయ్ అండి, వన్ ట్వంటీ వన్ డివిజన్ నుంచి వచ్చాను. ఇప్పుడు చేస్తున్న మా గ్రూప్ల ద్వారా ఆర్పీస్కి శాలరీస్ ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చినారనేది కాదు మా ఉద్దేశము. కాకపోతే ఫస్ట్ గ్రూప్స్ చేసి మేము కష్టపడి రిజిస్ట్రేషన్లకు తిరిగి పొద్దుటి సాయంత్రం వరకు కష్టపడి కొన్ని సంవత్సరాలు మేము కష్టపడ్డాం. జస్ట్ వాళ్ళని బుక్స్ నేమ్స్ రాయడానికి దేనికైనా ఉంచండి అంటే అట్లా ఉంచాం. అలా ఉంచినప్పుడు మరి మమ్మల్ని వాళ్ళని కలిపి జాయింట్ అకౌంట్ తీసేసి ఇద్దరు వరకు ఈక్వల్ చేసుకోండి అని అన్నా బాగుండేది. ఇప్పుడు జస్ట్ వాళ్ళను జిహెచ్ఎంసీ వర్క్ వరకు తీసుకుంటున్నారు. గ్రూప్ల వరకు వచ్చి ఏమి ఎక్కువ వర్క్ అనేది ఏం లేకుండా ఉంది వాళ్ళకి. మా తరపు నుంచి అయితే మేము అనుకుంటున్నాము మాకు కూడా గౌరవ వేతనం వేతనం ఇవ్వాలని, ముఖ్యమంత్రి గారు మమ్మల్ని గుర్తించాలని, మా ద్వారా ఇంకా మేము వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు వాళ్ళకి చెప్పే వరకు మాకు కూడా చెప్పండి, మేము కూడా వెళ్ళి ఇంటింటి సర్వే ఇంత ముందు చేసాము కొన్ని సంవత్సరాలు. అప్పుడు గవర్నమెంట్ మాకు కొంచెం శాలరీ లాగా ఇచ్చారు. తర్వాత ఎందుకో మమ్మల్ని తీసేశారు, ఆర్పీ అని పెట్టారు. కొన్ని సంవత్సరాలు చేసామండి, రెండు సంవత్సరాలు వన్ ట్వంటీ వన్ డివిజన్ నుంచి ఆరు వేలు ఇచ్చారు మాకు అప్పుడు జీతము కూడా. ఇప్పుడు లేదు. కాబట్టి చాలా మంది ఉన్నాము, ఫస్ట్ నుంచి కష్టపడే వాళ్ళము. మమ్మల్ని కొంచెం గుర్తించి ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కొంచెం మా గురించి కూడా ఆలోచించాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు నీలా చౌహాన్ అండి, వన్ ట్వంటీ వన్ డివిజన్ మాది. అయితే బ్యాంక్ వాళ్ళు అంటున్నారు, గవర్నమెంట్ అంటుంది పావుల వడ్డీ. అసలు పావుల వడ్డీ రుణం వస్తలేదండి. అసలు రెండు రూపాయల వడ్డీతోటే మాకు ఇస్తున్నారు. ప్లస్ మాకు ఐదు లక్షల వరకే పావుల వడ్డీ అంటున్నారు, ఇరవై లక్షల వరకు పావుల వడ్డీగా పెంచాలి. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గిట్ట ఒక ఇరవై లక్షలు రుణంగా ఇవ్వాలని మేము గవర్నమెంట్ని డిమాండ్ చేసుకుంటాం. మళ్ళీ ప్లస్ మేము ప్రెసిడెంట్ అంటే మేము ఫస్ట్ నుంచి ఇల్లు ఇల్లుకి తిరిగి గ్రూప్ పెట్టిందే మేము. ఇప్పుడు ఆర్పీలు అంటే ఈ మధ్యలో వచ్చిండ్రు, ఫస్ట్ నుంచి మేమే చేసాం, కష్టపడ్డాం అన్నిటికీ. ఈ మధ్యలో జిహెచ్ ఓన్లీ జిహెచ్ఎంసీ వర్క్ గురించి ఆర్పీ గ్రూప్ వర్క్ ఏం చేస్తలేరండి. ఆర్పీలు ఈ లోన్ ఇప్పియడము చేయడం, రీకవరీ గిట్ట మేమే ఆ సమైక్య ప్రెసిడెంట్ వస్తే రీకవరీ అవుతుందని మాకే చెప్తున్నారు. అలాంటప్పుడు మాకెందుకు గుర్తింపు లేదు? మాకు గుర్తింపు ఉండాలి. మళ్ళీ ప్లస్ ఏం మీటింగ్ వస్తే సమైక్య ప్రెసిడెంట్ అంటారు అంతవరకే, కానీ మళ్ళీ గుర్తింపు వాళ్ళ పేర్లే ఉంటాయి, మా పేరు ఎక్కడికి లేదు. ఏడపైనా మేము అవమానం అవమానం ఆ జరగకుండా అరికట్టాలని మేము ఈ గవర్నమెంట్ని కోరుతున్నామండి.
ఇవ్వాలి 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 ఇవ్వాలి. ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షుల ఐక్యత. ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణాలు, ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణాలు. ఎస్ఎల్ఎఫ్ ఐక్యత, ఎస్ఎల్ఎఫ్ ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా సమైక్య అధ్యక్షురాలకు వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ మహిళా సంఘాలను బలోపేతం చేస్తూ ఉన్నాము. మేము స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక కార్యక్రమాల్లో మహిళా సంఘాలను చైతన్యపరచడానికి మేము ఎంతగానో తోడ్పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫ్రీ సర్వీస్ చేస్తూ ఉన్నాము, మాకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.